Pan India star Prabhas cinema రేంజే వేరు. ఆయన నటిస్తున్న ప్రతి ప్రాజెక్ట్ పాన్ ఇండియా లెవెల్లో ఉండడం వల్ల ఏ భాష అయినా సరే అతనితో కలిసి స్క్రీన్ షేర్ చేయాలనుకునే నటీనటుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అలాంటి బజ్ మధ్యలో ఇప్పుడు Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర రూమర్ టాలీవుడ్, బాలీవుడ్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ విషయం ఏమంటే, Bollywood star heroine Kareena Kapoor Khan ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం సైన్ చేయబోతుందట. గతంలో ఆమె భర్త సైఫ్ అలీ ఖాన్ Prabhas తో ఆది పురుష్లో నటించాడు. అప్పటి నుంచే కరీనా కూడా Prabhas తో స్క్రీన్ షేర్ చేసే అవకాశం ఉంటుందనే వార్తలు తెరపైకి వచ్చాయి. మొదట్లో ఆమె సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో తెరకెక్కబోయే స్పిరిట్ సినిమాలో భాగమవుతుందనే ఊహాగానాలు కూడా వినిపించాయి. కానీ తాజా బజ్ మాత్రం మరోలా చెబుతోంది. కరీనా కపూర్ ఇప్పుడు రాజాసాబ్ సినిమా సాంగ్ కోసం కన్సిడర్ అవుతోందట. ఈ సినిమా మ్యూజిక్ ను తమన్ కంపోజ్ చేస్తున్నాడు. ఇప్పటికే రాజాసాబ్ లో Prabhas ముగ్గురు హీరోయిన్స్ తో రొమాన్స్ చేస్తూ కనిపించనున్నాడు. అయితే సినిమాకు మరింత గ్లామర్ అద్దేందుకు మరో స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇందులో భాగంగానే కరీనా కపూర్ ను ఆ ఐటమ్ సాంగ్ కోసం అప్రోచ్ చేశారని వార్తలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. కరీనా గతంలో ఫెవికాల్ గలీ, అజయ్ దేవ్గన్ తో మౌజా హీ మౌజా వంటి స్పెషల్ సాంగ్స్ తో అదరగొట్టిన విషయం తెలిసిందే. Prabhas తో కలిసి ఒక స్పెషల్ సాంగ్ చేస్తే అది సినిమాకు బాలీవుడ్ మార్కెట్లోనూ భారీ హైప్ తీసుకురావడంలో సహాయపడుతుంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ సినిమాలో ఇప్పటికే బాలీవుడ్ విలన్ సంజయ్ దత్ ఓ పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నారు. ఆయన ఉండగానే కరీనా కపూర్ లాంటి స్టార్ మరోసారి జాయిన్ అయితే ఈ సినిమా బాలీవుడ్ ఆడియన్స్ లను పెద్ద హైప్ క్రియేట్ చేయనుంది. ఇకపోతే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ప్రస్తుతం కరీనా కపూర్ రాజాసాబ్ స్పెషల్ సాంగ్ గురించి వస్తున్న న్యూస్ కేవలం స్పెక్యులేషన్ మాత్రమే. మేకర్స్ ఇంకా దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. అయితే ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం తమన్ ఇప్పటికే ట్యూన్ రెడీ చేస్తున్నాడట. టైమింగ్ కుదిరితే కరీనా సైన్ చేసే అవకాశం ఎక్కువగా ఉందని అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.